హాయ్ ఎవ్రీవన్, వాతావరణ శాఖ చెప్పినట్లే మనకి తుఫాను బలపడిందండి. తీవ్రమైన తుఫానుగా అది రూపుదాల్చుకుంది. మనం ఇక్కడ విండ్ స్పీడ్ చూసినట్లయితే సుమారు 110 ఆ రేంజ్లో మనకి ఇక్కడ విండ్ స్పీడ్ కనపడుతుంది. ఇక్కడ చూడండి, మీకు 107 విండ్ స్పీడ్ చూపిస్తుంది. సో బలమైన తుఫానుగా మారింది. వాళ్ళు చెప్పినట్లే కాకినాడ ఈ సమీపంలో అది తీరం దాటడానికి ప్రయాణిస్తుంది. కాకపోతే కాకినాడలో మరి వర్షం ఎందుకు పడట్లేదు, కాకినాడలో సమీప ప్రాంతాల్లో గాలి ఎందుకు సరిగ్గా వీయట్లేదు అనే అనుమానం చాలామందికి ఉంది. కాబట్టి దీని గురించి మనం ఎక్కడెక్కడ వెతకాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ నల్ స్కూల్ అనే వెబ్సైట్ ద్వారా మనం ఈజీగా ఎక్కడ వర్షం పడుతుంది ప్రస్తుతం, ఎక్కడ పడట్లేదు అనేది, ఎందుకు పడట్లేదు కూడా మనం చెప్పేయచ్చండి. ఒకసారి మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ ప్రాంతం కన్ను, ఇది అది ప్రయాణించే దిశ ఈ ఏరియాలో ఉందనుకుంటే, ఈ గాలులు ఏవైతే ఈ వస్తున్నాయో అలా పైకి లేసిన గాలులు ఈ ప్రాంతంలో భారీ వర్షం కురుస్తూ ఉంటుందండి. ఇలా కిందకి దిగుతున్న ఈ ఏరియా ఏదైతే ఉందో, అంటే ఈ ప్రాంతం కనపడుతుంది కదండి, ఇలా డౌన్కి దిగుతున్న ఈ ఏరియా వర్షం చాలా తక్కువగా ఉంటుంది. ఈ పైనున్న ఏరియా వర్షం చాలా విపరీతంగా కురుస్తూ ఉంటుంది. ఓకేనండి. కాబట్టి ప్రస్తుతం నేను వీడియో చేసే టైంకి ఈ ఏరియా ఏదైతే ఉందో, అంటే నెల్లూరుకున్న పై ప్రాంతాలన్నీ కూడా భారీ వర్షం కురుస్తూ ఉంటుందండి. అండ్ ఈ కన్ను ప్రయాణించే ఏరియా అంటే ఈ యానం, కాకినాడ, మచిలీపట్నం, ఇది ఇక్కడ మచిలీపట్నం ఇక్కడ ఉంటుందండి. మనకి ఈ ఏరియాలో మచిలీపట్నం ఉంటుంది, ఇది కాకినాడ. ఈ మధ్య ప్రాంతంలో మీరు కావాలంటే, నేను టైం ఇప్పుడు 7:37 అండి మార్నింగ్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ ప్రాంతంలో ప్రశాంతంగా ఉండి ఉంటుంది, మీరు అడగండి, వర్షం చాలా చాలా తక్కువగా ఉండి ఉంటుంది. ఈ ఏరియా కనుక్కోండి. అంటే మీరు కనుక నెల్లూరు ఆ ప్రాంతం వారైతే కంపల్సరీ కాసేపట్లో కానీ ఆల్రెడీ మీకు భారీ వర్షం కురుస్తూ ఉండుంటుంది. సో ఇలా మనం జస్ట్ ఈ శాటిలైట్ ఇమేజ్ని ఆధారంగా మనమే చెప్పేయచ్చండి. మనం లేనిపోని పుకార్లు అక్కడ ఇలా కురుస్తుంది, ఇక్కడ ఇలా కురుస్తుంది అనేది నమ్మొద్దు. సో తుఫాను కాకినాడలో తీరం దాటుతున్నప్పుడు ఆ ఏరియా ప్రస్తుతం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. తీరం దాటే సమయానికి, అంటే ఈ కన్ను ప్రాంతం ఏదైతే ఉందో ఇది కొంచెం పైకి ఇలా కదిలినప్పుడు ఈ ప్రాంతంలో మనకి భారీ వర్షాలు కురిస్తే, ఇది తీరం దాటి వెళ్ళిపోయేటప్పుడు మాత్రం కాకినాడ దాని సమీప ప్రాంతాలు, ఇది ఎక్కడైతే తీరం దాటుతుందో ఆ ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు, భారీ గాలులు కూడా మనం ఎదుర్కోబోతున్నాం. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. చాలా ప్రశాంతంగా ఉంది కదా అని సముద్రాల దగ్గరికి అక్కడికి వెళ్ళొద్దు. తుఫాను ఎప్పుడు కూడా ప్రశాంతంగానే కనపడుతుంది. తుఫాను తీరం దాటే ప్రాంతం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కాబట్టి ఏం వర్షం పడట్లేదు కదా సరదాగా సముద్రం దగ్గరికి వెళ్దాం చూసొద్దాం అని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోవద్దు. సో అదండి, మా ప్రాంతంలో కూడా వర్షం పడట్లేదు.
ఈ ప్రాంతంలో ప్రస్తుతం ఇక్కడ భారీ వర్షం అయితే కురుస్తూ ఉంటుంది. మీరు నేను చెప్పింది నిజమో కాదో చెక్ చేసుకోండి. ఈ పై ప్రాంతాల కంటే ఎప్పుడు కూడా కింది ప్రాంతాల్లో ఈ గాలి ఇలా కిందకి దిగే ప్రాంతాల కంటే గాలి పైకి లేసే ప్రాంతాల్లో ఎప్పుడు కూడా భారీ వర్షం కురుస్తూ ఉంటుంది. ఈ కన్ను ప్రాంతం ఏదైతే అది ప్రయాణించే మార్గం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. Thank you అండి.